Teachers and then my dear students, good afternoon everyone. So first of all, uh, sir, uh, thank you so much. ఎస్బీఐకి మీరు ఈ ఆపర్చునిటీ ఇచ్చి మనకి డొనేషన్ డొనేషన్ చేయడం ఎంత ఇంపార్టెంటో, అందరికీ వసతులు ఉండటం ఎంత ఇంపార్టెంటో, as a student, as a banker, నా బ్రాంచ్లో, ఓన్ బ్రాంచ్లో కస్టమర్స్కి అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా లేవో చూడటం అనేది నా బాధ్యత. అట్లాగే మీ ఆఫీస్లో అన్ని ఫెసిలిటీస్ స్టూడెంట్స్కి ఉన్నాయా లేవా అనేది మీ బాధ్యత. మీరు లేనప్పుడు మీరు బయటికి వచ్చి మమ్మల్ని రిక్వెస్ట్ చేసి డొనేషన్ అడగడం అనేది కూడా that is going out of your job. అట్లా మీరు మీ స్టూడెంట్స్ కోసం ఇంత తపన పడి కష్టపడి ఇట్లా చేస్తున్నారంటే that is very appreciable. Society is also very thankful to you sir. So we will definitely R O plant ఏదైతే ఉన్నారో వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో డెఫినెట్లీ ఒకసారి పెట్టి ప్రపోజల్ పెట్టి ఆర్ఓ ప్లాంట్ ప్రపోజల్ డెఫినెట్లీ అయ్యేలా నేను ఉన్నా ఉండకపోయినా ఫస్ట్ టూ మంత్స్లోనే ప్రపోజల్ పెట్టి శాంక్షన్ చేద్దామనే బాధ్యత నాది. That I promise you. And students, I want talk about something. See, ఒక స్టూడెంట్స్ అనే కాదు, at any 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 person during any part of their life ఒక టూ థింగ్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్, at least నా what I believe. ఒకటి బిలీవింగ్ ఇన్ your self, నమ్మకం. నేను ఇది చేయగలను, ఇది చేస్తాను, ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం అయినా చేస్తాను, అది నమ్మకం. Believe in your self. పక్కన వీళ్ళు చెప్పారు, అరే నువ్వు ఇది చేయలేవు, ఈ ఎగ్జామ్ నీకు ఇన్ని మార్క్స్ రావు, అరే నువ్వు అంత ఫాస్ట్గా పరిగెత్తలేవు, అరే నువ్వు అది చాలా ఎత్తుగా ఉంది అది జంప్ చేయలేవు, వాలీబాల్ కోర్టులో అంత పైకి జంప్ చేసి నువ్వు స్మాష్ చేయలేవు. పక్కనే చెప్పేవాళ్ళు చాలామంది చెప్తూ ఉంటారు, but then never ever believe their words. Believe, always believe in yourself. నేను ఇది చేయగలను, ఈసారి అవ్వలేదు నెక్స్ట్ టైం చేస్తాను, నెక్స్ట్ టైం అవ్వలేదు ఆ నెక్స్ట్ టైం చేస్తాను. And then second most important thing is never giving up. పట్టుదల, నమ్మకం, పట్టుదల, ఈ రెండు ఓన్లీ స్టూడెంట్ లైఫ్లో కాదు, కంటిన్యూస్గా ఉంటూనే ఉండాలి. ఇప్పుడు థామస్ ఎడిసన్ ఐడియా ఉన్నాడా మీకు? ఏం చేశాడు Thomas Edison? Light bulb, light bulb కనిపెట్టాడు కదా. ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు? థౌజండ్ టైమ్స్ ఫెయిల్ అయ్యాడు. ఒక హండ్రెడ్ టైమ్స్ ఫెయిల్ అయిన తర్వాత ఇక మన వల్ల కాదులే అని వదిలేసాడా? You have to keep that kind of you know determination with you. అంత పట్టుదలగా ఉండాలి. ఈ రోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే అవతల ఎల్లుండి, ఈ నెల కాకపోతే వచ్చే నెల, వచ్చే నెల కాకపోతే వచ్చే సంవత్సరం. Never ever give up on your dreams. And then that's one part. అయితే సెకండ్ పార్ట్ వచ్చేసి డ్రీమ్ బిగ్.
ఈ short term goals okay, next month class test వస్తుంది, క్లాస్ టెస్ట్లో ఫస్ట్ రావాలి, ఆ నెక్స్ట్ మంత్ ఫైనల్ ఎగ్జామ్స్ వస్తాయి, ఫైనల్ ఎగ్జామ్స్లో ఫస్ట్ రావాలి, ఇవి షార్ట్ టర్మ్ గోల్స్. కానీ ఫైనల్ గోల్ ఏంటి? మేరీ కోమ్ అవ్వాలా, పివి సింధు అవ్వాలా, కోహ్లీ అవ్వాలా, లేకపోతే థామస్ ఎడిసన్లా సైంటిస్ట్ అవ్వాలా, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీకి సీఈఓగా చేయాలా, లేకపోతే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంక్కి చైర్మన్ అవ్వాలా? Think big. అని ఆ గోల్ మీకు అక్కడ వచ్చిన గోల్ తర్వాత ఆ గోల్కి ఈ రోజు నేను ఏం చేశాను? మీకు పివి సింధు అవ్వాలనుంది, మీకు State Bank of India chairman అవ్వాలనుంది, ఆ గోల్కి సంబంధించి ఈ రోజు నేను ఏం చేశాను? ఎందుకంటే చేయాల్సింది మీరే. పక్కనే చెప్పేవాళ్ళు నీ గోల్ చాలా పెద్దది, నువ్వు ఇది చేయలేవు అంటూ ఉంటారు. డిస్కరేజ్ చేసేవాళ్ళు ఎప్పుడు ఉంటారు చుట్టుపక్కల. చేయాల్సింది మీరే. ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి? ఎందుకంటే ఈ ఈ ఇది చేయాలి అని తెలుసు, కానీ ఎలా చేయాలి అనేది అందరికీ తెలియదు కదా. అది టీచర్స్ ఉన్నారు, అడగండి. మేమున్నాం, అడగండి. ఇంటికి వెళ్ళి గూగుల్ చేయండి ఈ ఫేమస్ పర్సనాలిటీ ఎవరు అనేది, ఆయన లైఫ్ స్టోరీ చదవండి. ఇంట్లో అందరికీ ఫోన్స్ ఉన్నాయా? అందరికీ ఉన్నాయి కదా. అందరు దాంట్లో గేమ్స్ ఆడతారా? ఇన్స్టాలో చూస్తారా? షార్ట్స్? మోస్ట్ ఫేమస్ పర్సన్ ఎవరినైతే అవ్వాలనుకుంటున్నారో వాళ్ళ లైఫ్ స్టోరీ చదవండి, వాళ్ళు ఏం చేశారో చూడండి, ఎట్లా ఎట్లా పైకి ఎదిగారో చదవండి. That is how you approach. Short term goals important, at the same time long term goals are also very important. And then long term గోల్స్కి ఈ రోజు మనం ఏం చేసాం? ఎవ్రీ డే నో బ్రేక్ అన్నం తింటాం కదా, every day no break, every day every day అట్లా మీరు మీ అంతటికి you have to make yourself better person every day. One, work hard, be kind to yourself, be kind to others, and then never ever give up. Dream big. Thank you.